So very good evening, students. So why we are gathered here? Okay. So first, let me introduce, right? Uh, S. Mehboob Shah Garu, Additional Commandant, Sudhakar Reddy sir, D S P, Sharafuddin sir, next Sudhakar Reddy sir, D S P, so I request to come on dais. Sharafuddin sir, D S P, I request to come on dais. Not but least, D V Ramana sir, D S P, I request sir to come on the dais. So it's my privilege uh, to hand over the session to sir.
అందరూ సెలవులు వెళ్తున్నట్టుంది కదా, హాస్టల్ వాళ్ళేనా? ఓకే, నో ప్రాబ్లం. ఒక అరగంట ఎక్కువైనా పర్లా, వద్దా? నోనా ఎస్ అని నాకు కన్ఫ్యూజన్ ఉంది. ఓకే ఓకే. పోలీస్ సంస్మరణ దినోత్సవము అంటే మనం ప్రతి సంవత్సరం పెద్దవాళ్ళు చనిపోయి ఉంటే పెద్దల పండగ అని చేసుకుంటాం. మీరందరూ మీ మీ ఇళ్ళల్లో చేసుకుంటుంటారు. చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అందరం చేసుకుంటాం. గుర్తు చేసుకొని చనిపోయిన వాళ్ళని ఆ రోజు సంవత్సరంలో ఒకసారి వాళ్ళని స్మరించుకుంటాం. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఈ సంవత్సరంలో చనిపోయిన వ్యక్తుల గురించి, అంతకు ముందు చనిపోయిన అందరి గురించి స్మరించుకుంటూ వాళ్ళ జ్ఞాపకార్థంగా వారోత్సవాలు అంటే ఒకరోజు వాళ్ళ గురించి ఒక పెద్ద ప్రోగ్రాం, ఇంకో రోజు పిల్లలకి, ఎస్పెషల్లీ చిన్న పిల్లలకి ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్, పోలీస్ సంబంధించిన సబ్జెక్ట్ మీద పెడతాం. అలాగే ఇంకో రోజు ర్యాలీ, మొత్తం ఊర్లో ప్రతి ఒక్కరికి తెలిసేలాగా బ్యానర్స్ పెట్టుకొని తిరుగుతాం. ఇంకొక రోజు క్యాండిల్ లైటింగ్. అలాగా ఏడు రోజులు ఒక్కొక్క ప్రోగ్రాం చేస్తూ వాళ్ళని స్మరించుకుంటాం. అందులో భాగంగా ఈరోజు మన అశోక ఇంజనీరింగ్ కాలేజ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి D S P Sharafuddin sir, thirty four years service ఆయనకి, అలాగే సుధాకర్ రెడ్డి గారు, ఆయన సీనియర్ మోస్ట్, రమణ గారు, వీళ్ళు మీతో ఇంటరాక్ట్ అవుతారు. పోలీస్ సంబంధించి మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఇంకా పోలీస్ శాఖలో జాయిన్ అవ్వాలన్నా, ఇంకా ప్రజెంట్ తెలుసా ఎవరికన్నా మన ఐపీసీ మార్చినారు రూల్స్ అంతా తెలుసా? ఎవరికి తెలియదు. ఓకే, అది కూడా కొద్దిగా అవగాహన మీకు మీకు అవసరమైనటివి ప్రజెంట్ లైఫ్లో దైనందిన జీవితంలో అవసరమయ్యే కొన్ని పాయింట్స్, కొన్ని సెక్షన్స్ మీకు చెప్తారు. ఇది ముఖ్యంగా సంస్మరణ దినోత్సవం సంబంధించి మన భారతదేశం విభజన జరిగిన తర్వాత చైనా భారత్ బార్డర్లో చైనా దురాక్రమణదారులు మన అక్కడ ఉండే పోలీస్ సిబ్బంది బార్డర్లో ఉన్న పోస్ట్ మీద సడన్గా అటాక్ చేస్తారు. ఆ టైంలో తక్కువ మంది మనోళ్ళు ఉంటారు, ఎక్కువ మంది వాళ్ళు ఉంటారు. ఆ సడన్గా ఏర్పడిన పరిస్థితుల్లో ప్రాణాలకు తెగించి నా జన్మభూమి, నా భారతదేశము ఇంచు కూడా పోకూడదు శత్రువుల చేతుల్లోకి అని వాళ్ళు ప్రాణాలకు వడ్డీ చివరి రక్తపోటు దాకా వాళ్ళతో పోరాడతారు. అక్కడ జరిగిన సంఘటనని తలుచుకుంటూ ప్రతి సంవత్సరం ఆ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నాడు సంస్మరణ దినోత్సవము ప్రోగ్రాం చేసుకుంటాం. మీ సార్కి గ్రూప్లో పెడతాము. కర్నూలులో ఎస్ఏపి క్యాంప్లో చేశాము ఇరవై ఒకటో తేదీ. ఆ ప్రోగ్రామ్ ఫిఫ్టీ టూ మినిట్స్ ఉంటుంది. మీరు కూడా ఆ లింక్ షేర్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. అలాగే వాళ్ళకి ఆ చనిపోయిన వాళ్ళకి సంబంధించి ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ. మన భా మన ఆంధ్రప్రదేశ్లో నక్సలైట్లతో పోరాడుతూ కొంతమంది మందు పాత్రలు పెట్టి వాటి మీద ప్రయాణం చేసేటప్పుడు భయానకంగా చనిపోవడం, పోలీస్ స్టేషన్ల మీద సడన్గా అటాక్ చేయడం ఎక్కువగా తెలంగాణ జిల్లాలో జరిగాయి ఇవి. అటువంటి సంఘటనలో చనిపోయిన వాళ్ళందరి గురించి ఈ వారోత్సవాల్లో స్మరించుకుంటుంటాం. మన ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మన దగ్గర మొత్తము ఆంధ్ర భారతదేశం అంతా కలిపి ఈ సంవత్సరం రెండు వందల పద్నాలుగు మంది చనిపోవడం జరిగింది. వాళ్ళ గురించి మొత్తం మీకు వచ్చే మీరు చూస చూడబోయే లింక్లో ఉంటుంది, అందరి పేర్లు చదువుతాం. వాళ్ళకి సోప్ చెస్ అనే ఒక పరేడ్ ఉంటుంది. చనిపోయిన వాళ్ళకి ఎలాంటి చనిపోయినప్పుడు తుపాకులతో వాళ్ళకి ఆ కార్యక్రమం చేస్తారు, పేల్చి తుపాకులు పేల్చి భుజం మీద పెట్టి, అలాంటివి ఆ గౌరవ వందనం వాళ్ళకి ఇస్తాం. ఇలాంటి విషయాలు మీకు చెప్తూ పోలీస్ డిపార్ట్మెంట్ మీద కూడా కొంత అవగాహన రావాలి. ఓన్లీ యూనిఫామ్ వేసుకున్న వాడే పోలీస్ కాదు, సమాజంలో మనం పుట్టిన ప్రతి ఒక్కరికి సమాజాన్ని కాపాడే బాధ్యత ఉంది అని తెలియజేయడానికి, అలాగే మీకు కూడా ఇప్పుడు కొత్తగా ఐపీసీలో కొన్ని కొత్త కొత్త సెక్షన్స్ పెట్టింది కూడా తెలియదంటే, మనం ఈ ఫాస్ట్ యుగంలో ఫోన్ ఎత్తితే ఒక అరగంటన్నా ఏవేవో చూస్తుంటాం, కానీ మన లైఫ్కి ఉపయోగపడేలాగా మన ఇళ్ళల్లో పిల్లలు ఉంటారు, ఇంటర్ టెన్త్ చదివే పిల్లలు ఉంటారు. మీరు ఇప్పుడు ముందు ముందు జాబ్స్ సంబంధించి వెళ్ళేది ఉంటుంది. అలాంటి ఉపయోగపడే పాయింట్స్ కొన్ని దాంట్లో చూసుకుంటే జీవితంలో ఇంకా తొందరగా మంచి అవగాహనతో ముందుకెళ్ళి సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రయత్నం చేయండి. అలాగే ఇప్పుడు ఈ డిఎస్పీలు ఇద్దరు మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే పోలీస్ సంబంధించి ఫ్రీగా ఒక కుటుంబం లాగా ఒక ఫ్రెండ్ లాగా లేచి అడిగితే మీ డౌట్స్ వాళ్ళు క్లారిటీ చేస్తారు. ఓకే, లేచి అడగచ్చు.
Anybody who is having any doubts regarding sections and all, you can ask.
Related to laws.
Even though any doubts you have, you can ask. If you are interested, like going for selections also, you can ask, whatever the related.
Okay, పర్లేదు, no problem అనుకుంటున్నారా?
If you want to enter into police,
చేతులు ఎత్తండి. Okay, good good. మరి మీరు ఇంతమందికి ఇష్టం ఉన్నప్పుడు ఆ సెలక్షన్స్ ఎలా ఉంటాయి, ఏమేం చదవాలి, ఎలా ఫిజికల్ ఫిట్నెస్, ఇవన్నీ అడగచ్చు కదా. గుడ్, రండి. సైలెంట్. ఒక్కరు మాట్లాడతారు, మీరంతా వింటారు.
please be silent.
Thank you sir for coming to our college. And sir, నా క్వశ్చన్ ఐపీఎస్ సెలక్షన్స్కి కాదు సార్. అంటే ఇప్పుడు సొసైటీలో చాలా అం- అందరు పోలీసులు అలా ఉండరు సార్, కానీ కొంతమంది లంచాలు తీసుకుంటారు సార్. అంటే ఇది మా ఫ్యామిలీనే ఫేస్ చేసింది సార్. ఒక గొడవలో మా ఇంటి దగ్గర జరిగిన దానికి మేము ఎస్పీ దగ్గరికి కూడా వెళ్ళాం సార్. ఆయనతో నేను కూడా మాట్లాడాను, కానీ మాకు అసలు న్యాయం జరగలేదు సార్ ఆ- ఆ గొడవకి. దానికి మీరు ఏం చెప్తారు సార్? అంటే నేను కూడా నమ్ముతాను సార్, అందరు అలా ఉండరు, కొంతమంది పోలీసులు మాత్రమే అలా చేస్తారు అని. మీరు చాలా కష్టపడతారు సార్ పోలీస్ జాబ్ తెచ్చుకోవడానికి కూడా. మా డాడీకి కూడా ఇష్టం సార్, మీ నేను మా అక్క ఐఏఎస్ అవ్వడం, కలెక్టర్స్ అనేసి. నేను ఎంతో ఊహించుకున్నాను సార్, పోలీస్ వాళ్ళు అలా చెయ్యరు, స- సమాజానికి చాలా హెల్ప్ చేయాలని చూస్తారని నేను విన్నాను సార్. కానీ కొంతమంది అలా ఉండరు సార్. దానికి మీరు ఏం చెప్తారు సార్?
ఒక్కటి కరెక్ట్ పాయింటే. ఇప్పుడు ఒక క్లాస్లో నలభై మంది స్టూడెంట్స్ ఉంటారు. నలభై మంది ఫస్ట్ ర్యాంక్ వస్తారా? ఆ, నేను జస్ట్ కంపారిజన్ షార్ట్ కట్లో చెప్తున్నా. డల్ స్టూడెంట్స్ ఉంటారు, ఇంటెలిజెన్స్ ఉంటారు. అలాగా మన సమాజంలో, మన పోలీస్ వ్యవస్థలో కూడా రకరకాల మనుషులు ఉంటారు. అన్ని సబ్జెక్ట్ ఏందో, ఆ కేసు ఏంటో మాకు తెలియదు. అది మళ్ళీ ఒకసారి నువ్వు పర్సనల్గా మాట్లాడితే ఏమన్నా మేం చేయగలిగేది ఏదన్నా ఉంటే తప్పకుండా చేస్తాం. ఓకే, నువ్వు సబ్జెక్ట్ వినంది మాట్లాడకూడదు. అందరూ ఒకేలాగా ఉంటారు, నువ్వే నువ్వే చెప్పావు. ఉంటారు రకరకాల మనస్తత్వాలు గల వాళ్ళు ఉంటారు. అందులో మనం బ్యాలెన్స్ చేసుకుంటూ మన తెలివితేటలతో ఓవర్కమ్ అవుతూ పోవాలి. అది మీరు స్టూడెంట్గా ఇప్పుడు ఒక అనుభవం అయింది, మనం ఎలా ఉండాలి, నెక్స్ట్ వానికి తప్పు ఆ నష్టం జరిగితే ఎలా నేను హెల్ప్ చేయాలి అని నీలో ఆ తపన మొదలు అవ్వాలి. అవుతుందా?
ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది సార్.
గుడ్, అందరిలో అవ్వాలి ఆ తపన. ఓకే నాన్న, నువ్వు సపరేట్గా నా నంబర్ తీసుకో నాన్న, నంబర్ నోట్ చేసుకో. ఆ ప్రాబ్లం ఏదో చెప్తే మాకు ఇద్దరు డిఎస్పీలు సీనియర్ మోస్ట్ ఉన్నారు. నీ ప్రాబ్లం ఎస్పీ కాకపోతే డిఐజీ దగ్గర కూడా వెళ్ళి మేము మాట్లాడతాం. Nine one eight.